హాయ్, హలో, నమస్కారం అండి. నేను ఈరోజు మీ పర్సన్కి యూనివర్స్ ఇచ్చే కర్మ గురించి చెప్పబోతున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పార్ట్నర్కి యూనివర్సు ఎలాంటి కర్మ ఇవ్వబోతుందో చెప్పండి. Thank you universe, gratitude universe. ఇది మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. వ్యూవర్స్ యొక్క పార్ట్నరు వారికి చేసిన ద్రోహానికి యూనివర్సు వారికి ఎలాంటి కర్మ అనేది ఇవ్వబోతుంది. వ్యూవర్స్ యొక్క పార్ట్నరు వ్యూవర్స్ యొక్క లైఫ్ నుండి చాలా బాధ బాధ అనేది కలిగించి వ్యూవర్స్ యొక్క లైఫ్ నుంచి ఎస్కేప్ అనేది అయ్యారు. అది వారికి చాలా నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అనేది చేసి వీరి వ్యూవర్స్ యొక్క లైఫ్ నుండి మూవ్ ఆన్ అయి వేరే అదర్ థర్డ్ పార్టీ యొక్క లైఫ్లోకి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వ్యూవర్స్ యొక్క పార్ట్నరు వ్యూవర్స్ నుండి ఎలాంటి డబ్బు గిట్లా లేదని థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని కేవలము డబ్బు, ఫిజికల్ నీడ్ కోసము అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. వ్యూవర్స్ యొక్క పార్ట్నరు వ్యూవర్స్ నుండి మూవ్ ఆన్ అయిపోయి three months or six months or one year two three years కూడా అవుతుంది. ఇలా మీ పర్సను థర్డ్ పార్టీ దగ్గరికి డబ్బు కోసము అండ్ ఫిజికల్ నీడ్ కోసము వెళ్ళారు, మిమ్మల్ని కాదనుకొని. ఇప్పుడు వారు థర్డ్ పార్టీ చేతిలో మీకు ఎలాంటి నమ్మక ద్రోహం అయితే చేశారో అక్కడ వారు కూడా థర్డ్ పార్టీ చేతిలో అలాంటి కర్మనే మీ పార్ట్నరు అనుభవిస్తున్నారు. మీకు ఎలాంటి నమ్మక ద్రోహం అయితే చేశారో యూనివర్సు మీరు చేయలేని పని మీ పార్ట్నర్కి చేస్తుంది. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి వన్స్ అగైన్. మీ లైఫ్ నుండి మీ పార్ట్నరు అలా వెళ్ళిపోతాడని మీరు కనీసము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది.
లవర్స్కి కూడా వర్తిస్తుంది. ఇది లవర్స్ కంటే ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. మీ పార్ట్నరు అక్కడ మీరు మీ పర్సన్కి అన్నీ ఇచ్చేశారు, కానీ మీ పార్ట్నర్ ఎప్పుడు మీ నుంచి తీసుకోవడమే కానీ మీకు ఎలాంటివి కూడా ఇవ్వడం అనేది జరగలేదు. అందుకే మీ పార్ట్నరు మీకు మీ పైన మీ పార్ట్నర్కి చులకన భావం అనేది ఉండేది. థర్డ్ పార్టీని మీ పార్ట్నర్ చూజ్ చేసుకున్నాడు కాబట్టి థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని చాలా చులకనగా చూస్తుంది. మీ పార్ట్నరు మీకు ఎలాగైతే తను మీ దగ్గర నుంచి తీసుకోవడం, ఇక్కడ నుంచి తీసుకొని మీ పార్ట్నర్ పార్ట్నరు థర్డ్ పార్టీ దగ్గర ఎలాగైతే ఇన్వెస్ట్ చేశాడో అలాగే థర్డ్ పార్టీ కూడా మీ పార్ట్నర్ నుంచి తను ఎంతసేపు తీసుకోవడమే కానీ మీ పార్ట్నర్కి ఎలాగా మీకు మీ పార్ట్నర్ ఎలాగైతే ఇవ్వలేదో మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ కూడా అలాగే ఏమి ఇవ్వడం అనేది లేదు. మిమ్మల్ని మీ పార్ట్నరు ఒక బానిసలాగా ఎలాగైతే ట్రీట్ చేశాడో మీ పార్ట్నర్ని కూడా థర్డ్ పార్టీ అలాగే ట్రీట్ చేస్తుంది. మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఎందుకంటే మీకు చేసిన ద్రోహానికి యూనివర్సు మీరు చేయలేని పని చేస్తుంది. Gratitude universe, gratitude. మీ పార్ట్నరు మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా చాలా హింస పెట్టాడు. అలాగే మీ పార్ట్నరు జీవితంలో కూడా జరగబోతుంది. మీ పార్ట్నరు ఇప్పుడు తన మనసులో మీ పైన రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. ఇది ఈ ఈ సిచ్యువేషన్ అనేది మీ పార్ట్నరు తను ఒక మైండ్ గేమ్ ఆడి తను సృష్టించినది. అందువల్ల ఇది మీ పార్ట్నరే అనుభవించబోతూ ఉన్నారు. మీ మీ ఏమనాలి దాన్ని, శాపనార్థాలు అనేటివి మీ పార్ట్నర్ అయితే ఫేస్ చేయబోతున్నాడు. తను యూనివర్స్ వేసే శిక్ష నుండి తప్పించుకోలేడు. మీకు చేసిన దానికి మీ పార్ట్నరు అయితే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు యూనివర్స్కి thank you చెప్పుకోండి. నా రీడింగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.